లేచిపోతావా నా మీద ఊరంతా కూడా ఎక్కువస్తుంది దానికేమంటాం ఒక్కసారి వినమ్మా నిన్ను వాణ్ణి కలిపి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది అమ్మా చివరికి గుడ్డిగా ఖరీదు ఆ గౌరి కూడా మనల్ని మన వంశాన్ని మన పరుగుని బదర్కెక్కించాయి ఎందుకంటే ఏం కాబట్టి మీ సరిగా తెలిస్తే మీ నాన్న ఊరేసుకొస్తాడే ఉరేసుకు తెస్తాడు అమ్మాయి గారు అమ్మాయి గారు సామూహికంగా నేను పాటు పడ బుపడి పో పాపం ఉంది చేయాలి పాపిస్తాను ఎవరో అంటే అమ్మాయి గారి మీద సుప్రైతుంది సోళలో రాక్ష ఇక మీరందరూ హాయిగా ఉండండి ఎవరో మనుషులు ఎవరో ప్రపంచం ఈ ప్రపంచంలో పథకం కంటే సావరమే మంచిది బుద్ధులు ఎంత ఎంత పని చేశావే నువ్వు పెట్టిన సృష్టి ఎంత మంట అయిందో ఎన్ని బతుకులు బస్మోసెస్తుందో ఆలోచించా అన్యాయంగా వైపుల్ని ఆడిపోసుకున్నావే వాళ్ళను బతుకుండగానే చంపుతున్నావే నువ్వు ఆడదానివే నువ్వు మనిషిదేనా అమ్మాయి గారు అమ్మాయి గారు ఇంటివేళప్పుడు వచ్చావు అమ్మాయి గారు మా మామను కాపాడింది మీ గోపిని కాపాడండి అమ్మాయి గారు ఏమైంది గౌరి అమ్మాయి గారు నేనే ఈ నినే అన్యాయంగా మీ మీద నిందేసింది అక్క బుద్ధి బుద్ధిగా తెలిసేసి నన్ను మన్నిస్తాడు అమ్మాయి గారు గోపిని కాపాడండి గోపి అవయ్యాడు వెళ్ళిపోయాడు సచ్చిపోతానని వెళ్ళిపోయాడు కోడు నీళ్లు ఎప్పుడో మానేశాడు ఇప్పుడు ఏం చేస్తాడు ఏమైపోతాడు నువ్వా నేనే ఆనాడు గోపిగాడి మొహం చూసి వదిలేశాను ఇక ఈనాడు నేను వదలు తలుచుకోలేదు శ్రీనివాసాడు అంత సిద్ధపడిన బుద్ధి రాలే నువ్వు రాజ వస్తా మనం రాధ గోపితో లేచిపోయింది అడ్డుపడ్డాను ఇది ఫలితం ఎంత తెగించింది ఎంత తెగించింది వాళ్ళిద్దరు అంత తెలుస్తాను ఆ గోపి కానీ కాల్చి చూసారా రాధ గోపి లేచిపోయింది ఆ పడ పడే

నువ్వెందుకు ఇలా వచ్చా చచ్చిపోదామని చూడు గోపి ఏమిటి నువ్వు చేసే నాకంత వేదాంతం చెప్పి నువ్వు ఇలాంటి పని చేస్తావా చచ్చి ఎవరిని సాధిస్తావు పద ఇంటికి పోదాం పద అమ్మాయి గారు నాదేవు నీ అట్ట పర్వాలేదు మీరెందుకు వచ్చారు అమ్మాయి గారు ఇది ఎవరిని చూశారంటే ఈ పాళ్ళకు అనుకుంటున్నదే నిజం కాని అదే నిజం కానీ ఈ అబద్ధాలతో బ్రతకడం కన్నా ఆ నిజంలో చావడమే మేలు